చదువుతున్నాను. మన తెలుగు భాష గొప్పతనం, అమ్మ చేతి వంట కమ్మదనం ఎప్పటికీ మర్చిపోలేము. ప్రపంచం వ్యాప్తంగా ఎన్నో భాషలు మన తెలుగు భాషలో 16వ స్థానంలో ఉంది. దేశ భాషలందు తెలుగు లెస్స అంటే దేశంలో ఉన్న భాషలు అన్నిటికంటే తెలుగు భాష చాలా గొప్పది. మీ అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
చాలా ఇష్టమైన భాష తెలుగు. నేను తెలుగు గడ్డపై పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. అయినా 56 అక్షరాల తెలుగు భాష కన్నా 26 అక్షరాల ఇంగ్లీష్ భాష ఎప్పుడూ చిన్నదే కదా. మీ అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు.
తెలుగు భాష దినోత్సవం.
మహాత్ముడు గాంధీగా భాషలలో ఉన్న తెలుగు వాచనాన్ని జనాల
నా పేరు జోస్టన్. నేను 5వ తరగతి చదువుతున్నాను. దేశ భాషలందు తెలుగు లెస్స అని మీరు వినే ఉంటారు. అని మీరు వినే ఉంటారు. దీనిని బట్టి తెలుగు భాష యొక్క గొప్పతనం అర్థమవుతుంది. కానీ కొంతమంది ప్రజలు మన తెలుగు భాషని మర్చిపోతున్నారు. తెలుగు భాష దినోత్సవాన్ని గుర్తు పెట్టుకున్నారంటే గొప్ప విషయమే, మనం గర్వపడాల్సిన విషయమే. అన్నం పెట్టేది ఆంగ్ల భాష కాదనను, పక్కవాడికి కూడా అన్నం పెట్టమని చెప్పేదే మన తీయనైన తెలుగు భాష. మీ అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
శుభ సాయంత్రం. నా పేరు దీక్షితర్. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను మీకు ఇప్పుడు గమక పదాలు చెప్పబోతున్నాను. ముఖము, బాబా, దాదా, పులుపు, వికట కవి, కలక, నటన, పులుపు, సరస, కునుకు, గజ, నిసిలి, కందుకం, కంటకం, కిటికీ, గంగా తాత. ధన్యవాదములు.
నా పేరు సహస్రి. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు మీకు మహనీయుల సూక్తులు చెప్పబోతున్నాను. ఒక మంచి ఉపాధ్యాయుడు 1000 పూజారుల కన్నా మిన్న. తల్లిదండ్రులు మించిన దైవం లేదని తెలుసుకో. విద్యారంగాన్ని విస్మరిస్తే జాతి ప్రగతి, దేశ ప్రగతి కుంటుపడుతుంది. గురువుని త్రికరణ శుద్ధిగా నమ్మినప్పుడు ఆ గురువు ఏది చెబితే అది చేయాలి. మట్టి తీసే కొద్దీ బావిలో నీరు ఊరినట్లే చదివే కొద్దీ మనిషిలో విజ్ఞానం పెరుగుతుంది. ధన్యవాదాలు.
You taught us to smile. You taught us to give and the right way to live. Can never thank you enough for being what you were and making us what we are. Gurave Namah.